ఈరోజు నేను చెప్పబోయే ఈ తంత్ర ఏంటంటే, ఎదుటి వాళ్ళు మాట వినకపోవడం, మన మాట వినేలా చేసుకోవడం, మనం ఎవరినైనా ఇష్టపడుతున్నా ప్రేమిస్తున్న ఆ వ్యక్తితో మనకి మంచి సంబంధాలు ఉండాలన్నా ఈ పరిహారం అనేది చేయొచ్చు. ఇది మోహిని వశీకరణ తంత్రం, దానితో సమానం అండి. అవిసె గింజలు ఒక 9 అయినా, ఒక 11 అయినా, 21 అయినా మీ ఓపిక అండి. మీకు తొందరగా కావాలి అంటే గింజలు ఎక్కువ 21, 41 అలా తీసుకోవచ్చు. తీసుకోండి. తీసుకొని ఒక నల్లటి వస్త్రంలో మూటలాగా కట్టేయండి. కట్టేసిన తర్వాత ఇంట్లో ఆవాల నూనె ఉంటే చూడండి, ఒక మట్టి ప్రమిదలో ఆవాల నూనె వేసి అందులో ఈ మూట వేసేయండి. మొత్తం నానిపోతుంది కదా. నానిపోయిన తర్వాత దీన్ని తీసుకొని వెళ్ళి మీ ఇంటి నుంచి కొంచెం దూరంలో ఎవరు చూడని ప్లేస్లో పక్కకి కాల్చేయండి. నడి రోడ్డు పైన కాల్చకండి, మళ్ళీ అనుమానాలు గొడవలు వస్తాయి. పక్కకు పెట్టి ఆ మూట అనేది వారి పేరు చెప్పుకుంటూ దాన్ని అంటపెట్టేసేయండి. చూడండి, వాళ్ళు మీ వెనకాల తప్పకుండా వస్తారు, మీతో మాట్లాడతారు.